Power star Pawan Kalyan అభిమానులతో పాటు సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మూవీ ఓజీ సినిమా విడుదలకు దగ్గర పడుతుంది. ఇప్పటికే అంచనాలు తారస్థాయికి చేరిపోయాయనే చెప్పవచ్చు. తాజాగా సెన్సార్ కార్యక్రమాలు పూర్తయి ఏ సర్టిఫికెట్ లభించడంతో సినిమాపై ఉన్న హైప్ మరింత పెరిగిపోయింది. ఈ గ్యాంగ్స్టర్ డ్రామాకు సంబంధించి సెన్సార్ టాక్ బయటకు రావడంతో అభిమానులు ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి. దర్శకుడు సుజిత్ తెరకెక్కించిన ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గతంలో ఎన్నడూ చూడని విధంగా మాస్ అవతారంలో కనిపించబోతున్నారు. ఆయన స్టైల్, ఎనర్జీ, డైలాగ్ డెలివరీ మరియు యాక్షన్ సీక్వెన్సులు అద్భుతంగా ఉన్నాయని సెన్సార్ వర్గాలే తెలిపాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వింటేజ్ లుక్ అభిమానులకు ఎంతగానో ఆకట్టుకుంటుందని తెలుస్తుంది. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మి విలన్గా పవన్ కళ్యాణ్కి ధీటుగా నిలబడ్డారని టాక్ నడుస్తుంది. హీరో విలన్ మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకే హైలైట్ అని అంటున్నారు. హీరోయిన్ ప్రియాంక మోహన్ అందాలు ఈ సినిమాకు అదనపు ఆకర్షణగా నిలిచాయట. ఈ సినిమాకు తమన్ అందించిన సంగీతం వేరే లెవెల్ అనే చెప్పవచ్చు. ఇది సినిమాకు ప్రాణం పోసిందని సెన్సార్ టాక్ చెబుతుంది. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అనే తేడా లేకుండా సినిమా మొత్తం ప్రేక్షకులు థ్రిల్ చేస్తుందని సమాచారం. ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఐదున అనగా రేపే గ్రాండ్గా విడుదల కాబోతుంది. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓజీ సినిమాకు ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఇరవై నాలుగున అర్ధరాత్రి ఒకటి గంట షోకి బెనిఫిట్ షోలు ప్రదర్శించడానికి టికెట్ ధర వెయ్యి రూపాయలకు పెంచుకోవడానికి అనుమతినిచ్చింది. అక్టోబర్ నాలుగు వరకు సాధారణ టికెట్లపై కూడా అదనపు రేట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించింది. ఈ నిర్ణయం బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లను దోహదం చేయనుందని పవన్ కళ్యాణ్ అభిమానుల ఉత్సాహం చూస్తుంటేనే అర్థమైపోతుంది. బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులను సృష్టించడం ఖాయంగా తెలుస్తుంది పవన్ కళ్యాణ్ ఓజీ. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సినిమాకి సంబంధించి న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో హైలైట్ అవుతుంది. సెన్సార్ టాక్ కూడా అద్భుతంగా ఉందని తెలుస్తుంది. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అంటూ పవన్ కళ్యాణ్ సినిమాలకు ఎలాంటి యుఫోరియా ఉంటుందో, ఆ హైప్ ఎలా ఉంటుందో పక్కన పెడితే ఓజీ సినిమాపై మాత్రం ఒక స్థాయిని మించిన అంచనాలు ఉన్నాయి. దర్శకుడు సుజిత్ ఈ చిత్రానికి పక్కా యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందించారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ తన వింటేజ్ లుక్లతో కనిపించగా ఇది బాక్సాఫీసులో భారీ రికార్డులను సృష్టిస్తుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం యూఎస్ఏలో ప్రీమియర్ షోలకు సంబంధించి రివ్యూలు బయటకు వచ్చేస్తున్నాయి. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అంటూ అందరూ కామెంట్లు చేస్తున్నారు.